ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మాఘమాసము అమావాస్య రోజు. ఈసారి మంగళవారం వచ్చింది. మనకి ఉన్న పాపాలు అనేవి తొలగిపోతాయి, పుణ్య ఫలితం అనేది సంప్రాప్తించగలుగుతుంది. అలాగే సకల సిరి సంపదలు కలుగుతాయి. సకల సిరి సంపదలు అంటే మానసిక ప్రశాంతత అనేది మెయిన్ అవసరం, చక్కని ఆరోగ్యం అవసరము. యథార్థంగా మీరు అపర కోటీశ్వరులు అవుతారంటే కోటీశ్వరుడు అంటే అలానే కాదు, పైసా అప్పు లేని ప్రతి వ్యక్తి కూడా కోటీశ్వరుడితో సమానమే. నయా పైసా అప్పు అనేది ఎవరికి కూడా మనం బాకీ లేకుండా ఉన్నాము అని అంటే వాళ్ళు కోటీశ్వరులు అన్నట్టే. ఉన్న దాంట్లో సర్దుకుపోయి బ్రతికే తత్వం కొంతమందిలో ఉంటుంది. అప్పు అంటే భయపడతారు. యథార్థంగా తెలియజేస్తున్నా, కొంతమంది నాకు వచ్చిన వాళ్ళు తెలియజేస్తుంటారు, అప్పు అంటే భయం, ఒక క్రెడిట్ కార్డు యూజ్ చేయటం అంటే భయం. యథార్థంగా ఏదన్నా సరే ఇన్స్టాల్మెంట్లో ఈఎంఐలో ఏమైనా కొనుక్కోవాలంటే భయం. కొంతమంది కొనరు, ఉంటే ఏమన్నా డబ్బులుంటే కొంటామమ్మా, లేకపోతే ఉన్న దాంట్లో సర్దుకుంటామని అంటారు. కొంతమంది యథార్థంగా ఆ విధంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు కోటీశ్వరులతో సమానమే, ఎందుకంటే మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ టెన్షన్స్ అనేవి ఉండవు, అనవసరమైన టెన్షన్స్ ఉండవు. ఇప్పుడు మంచి జీతం వస్తుంది కదా అని చెప్పేసి ఈఎంఐ పెట్టుకొని పెద్ద పెద్ద apartments, double bedroom, triple bedroom, మంచి మంచి ఫ్లాట్స్ కొని ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడన్ జాబ్ కనుక కోల్పోతే వాడు పడుతున్నటువంటి బాధలు కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు అలా వచ్చి కలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాడు పడేటువంటి బాధ అనేటువంటిది అసలు మనం చెప్పలేము, మాటలతో చెప్పలేము. సో ఉంటే ఉన్నంతలోనే మీరు తీసుకోండి. యథార్థంగా తెలియచేసేది పిండి కొద్దీ రొట్టె అంటారు. మీ దగ్గర ఎంత పిండి ఉంటే అన్ని రొట్టెలే చేసుకోండి, అంతే చేసుకోండి. మీరు ఎవరికైనా ఒక అమ్మగా తెలియచేసేది అనవసరంగా కొని తెచ్చిపెట్టుకోకండి సమస్యలు అనేవి. ఉన్నంతలో హ్యాపీగా బతకండి, మనశ్శాంతిగా బతకండి. మన పక్కన ఇంటి వాళ్ళు, ఎదురుగింటి వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు, వాళ్ళు అవి కొన్నారు కాబట్టి నేను కూడా ఇవి కొనాలి అన్నటువంటి ఆ భావన చాలా తప్పు. కొద్ది మందిలో అది ఎక్కువ ఉంటుంది, చాలా చాలా తప్పు. వాళ్ళ పిల్లలకి అది కొనిపెట్టారు కాబట్టి నేను కూడా నా పిల్లలకి ఇది కొనిపెట్టాలి అనుకుంటారు, అది తప్పు. మీరు తెలియచెప్పండి, తెలియచేయండి వాళ్ళకి. అంతేకాని వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇవి కొన్నారు, వాళ్ళు అవి కొన్నారు కాబట్టి నేను కూడా ఇవి కొనాలి అని దయచేసి ఎవరు కూడా అప్పుల పాలు అవ్వకండి. ఉన్నంతలోనే తృప్తి పడండి. సమస్యలకు ఎదురుపోవద్దు ఎవరు కూడా. సమస్యలు కొని తెచ్చి పెట్టుకుంటున్నారు నవేడేస్ ఎక్కువ మంది కూడా. పబ్లిక్ సమస్యకి వాళ్ళగా వాళ్లే కొని తెచ్చి పెట్టుకుంటున్నారు. సరే, ఏది ఏమైనా సరే ఒక సందర్భం వచ్చిందని ఒక అమ్మగా తెలియచేశానంతే. మన ఈ అమావాస్య రోజున మీరు చేయాల్సింది మంగళవారంతో కూడుకున్నది కాబట్టి రావి చెట్టు కింద కూడా కొన్ని నాగప్రతిష్టలు చేసుంటాయి నాన్న, సర్ప ప్రతిష్టలు అనేవి ఉంటూ ఉంటాయి, నాగదేవత అంటాం. అక్కడికి అదిగాక మంగళవారం కలిసి వచ్చింది, హ్యాపీగా మీరు 3 to 4:30 రాహుకాల సమయంలో వెళ్ళండి. వెళ్ళి అక్కడ 9 ఒత్తులు కలిపి ఎర్రని ఒత్తులు చేతిలో కాస్త కుంకుమ వేసుకొని నూనె వేస్తే ఇట్లా ఎరుపు అవుతుంది. 9 ఒత్తుల్ని కలపండి, ఎరుపు ఒత్తులు. అది ప్రమిదలు వేసి మీరు నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. ఆ నూనె అనేది విశేషం. నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ, ఈ రోజున అమావాస్య రోజు విశేషంగా ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ మాత్రమే వాడండి. అది వెలిగించండి. వెలిగించి ఆ తర్వాత మీరు కొద్దిగా వరిపిండి పంచదార కలిపి తీసుకుని వెళ్ళి రావి చెట్టు చుట్టూ ఇట్లా వేయండి. రావి చెట్టు చుట్టూ వేయటం వల్ల ఏమిటయ్యా అనంటే చీమలకు ఆహారం పెట్టడం. యథార్థంగా అందులో అంతరార్థం అది, అంతకంటే ఏం లేదు. చుట్టూ పడేయటము ఉద్దేశం అది కాదు. కనీసం మనం ఏంటంటే ఇంత చీమ కన్నా ఆహారం పెట్టాలి మనం మానవ జన్మ ఎత్తినందుకు అని. పెద్ద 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 శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయలేకపోయినా ఒక జీవరాశి కనీసం ఒక చీమ కన్నా సరే ఇంత ఆహారం పెట్టిన వాళ్ళమవుతాము, పుణ్య ఫలితం చోటు చేసుకుంటుంది అని చెప్పేసి పెడతారు. అలాగే ఆ రోజున ఆవుకి చక్కగా శక్తి కొద్దీ పెడతారు. ఆవుకి అమావాస్య సందర్భంగా కాకికి కూడా పెడతారు. నువ్వులు బెల్లము కలిపిన ఉండలు పెట్టుంచి కాకికి పెడతారు. అది ఆ పెట్టడం వలన ఏంటంటే పితృదేవతలు సంతృప్తి పొందుతారు, వాళ్ళ ఆశీర్వాదం లభిస్తుంది మనకి అన్న కాన్సెప్ట్ తోటి కాకికి పెట్టడం యొక్క ఉద్దేశం అది. కొంతమంది భోజనం చేస్తూ మొదటి ముద్ద తీసుకుని వెళ్ళి గోడ మీద పెడతారు కాకికి పెట్టినట్టు. కొంతమందికి కాకి ప్రతిరోజు వచ్చి అది తిని పెడుతూ ఉంటుంది. వాళ్ళకి ఒక నమ్మకం, ఒక సెంటిమెంట్, వాళ్ళ పెద్దవాళ్ళు ఆ రూపంలో వచ్చారు, తినెళ్ళారు, అమ్మయ్యా అన్న ఒక తృప్తి వాళ్ళకి. చాలా మంది కూడా అలా చేస్తుంటారు నాన్న. సరే, ఏది ఏమైనా ఇందులో ఉన్నటువంటి అంతరార్థం ఎందుకు మనం పెడతాము అనే దానికి. సరే, అది చేసిన తర్వాత సుబ్రహ్మణ్య అష్టకము అనేటువంటిది నోటికి వస్తే, మరి ఆ దీపారాధన అనేది చేసిన తర్వాత సుబ్రహ్మణ్య అష్టకం చదవటం చాలా మంచిది. లేదా చోటి మనకి చదవడం నోటికి రాదు అని అనుకుంటే ఓం శరవణ భవ అదైనా సరే చక్కగా 108 సార్లు చదువుకోండి. అది వాస్తవంగా సుబ్రహ్మణ్య అష్టకం నోటికి రావాలి, ఎవరికైనా నోటికి రావటం చాలా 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 మంచిది. ఆ విధంగా మీరు చేయండి నాన్న. లేదనంటారా మీకు అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ చాలా చోట్ల రాసుంటాయి. సేనాపతి మహాబాహు షణ్ముఖేశ్వరనందన మయూర వాహన స్వామి శక్తి ద్వయ సమన్విత కరుణాకర భక్తేష్ట వరదాది సుతాసుత ద్విషడ్భుజం కుమారత్వం ప్రసన్న భవ సర్వదా అని చెప్పేసి కొన్ని టెంపుల్స్ లో రాసి ఉంటాయి. నేను యథార్థంగా మా చిన్నప్పుడే అలా గుళ్ళల్లో రాసి ఉన్నవి చదివితే మనం కాసేపు వెయిట్ చేస్తాం కదా, ఆ వెయిటింగ్ పీరియడ్ లో అంటే ఆ సమయంలో గనక మనం అది చదివితే డెఫినెట్ గా నోటికి వచ్చేస్తుంది. కనకదుర్గ అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా కాలం క్రితం, ఇప్పటి సంగతి కాదు, అమ్మలగన్న ఎమ్మ ముగరమ్మల మూలపటమ్మ చాలా పెద్దమ్మ ఆ పద్య రాసి ఉంటుంది. ఆ శ్లోకం మీరు గమనించండి. అక్కడ నిలబడినంతసేపు కూడా ఆ శ్లోకం చదవండి. చాలా సార్లు చదివేదాన్ని, చదవగా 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 అది వచ్చేస్తుంది. మనం ఒకే దాంట్లో ఉన్నాము అనంటే ఏవైనా శ్లోకాలు కావచ్చు, పద్యాలు కావచ్చు, మనం చదువుతూ ఉన్నామనంటే అది గుర్తుండిపోతాయి, నోరు తిరుగుతాయి. అమ్మో ఇంత చదవాలా నాకు రాదు అనుకుంటే రాదు, అలా అనుకోవద్దు, వస్తుంది వస్తుంది అనుకొని మీరు చదవండి, డెఫినెట్గా వస్తుంది. సరే, ఆ రోజు అమావాస్య రోజున ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వీలైతే నరసింహస్వామి వారి దర్శనం కూడా చేసుకోండి, చాలా మంచిది. నరసింహస్వామి వారి దర్శనము అమావాస్య రోజున చేసుకోవడం చాలా మంచిది నాన్న. అలాగే సరస్వతి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవడం చాలా మంచిది. నరసింహస్వామి వారి దర్శనం చేసుకొని చక్కగా మీ అందరికీ ఇప్పటికే నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పొచ్చు, ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం, ఆ పద్యం చాలాసార్లు చెప్పాను. ఆ చక్కగా మీరు చదవండి, 108 సార్లు చదవండి, కూర్చొని ప్రశాంతంగా చదువుకోండి. లేదా లలితా విష్ణు సహస్రనామాడు పుస్తకంలో కరావలంబ స్తోత్రాలు అని ఉంటాయి, నృసింహ కరావలంబ స్తోత్రము అని, శ్రీమత్ పయోని ధినికేతన చక్రపాణి, అవి ఉంటాయి. ఆ పద్యాలు రావాలి. లేదా ఒక పద్యమైనా సరే నోటికి నేర్చుకోండి, అది చదవండి, దాని రిజల్ట్ మీకు తెలుస్తుంది నాన్న. చదవగా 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 ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు మీరు. యథార్థం ఇది, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సరే, అమావాస్య రోజు అంటే చేయవలసినటువంటి ధర్మాలు అనేది ఇవి. మాఘమాసంలో అమావాస్య రోజు చేయవలసిన ధర్మాలు ఇవి. నదికి దగ్గరగా ఉన్నవాడు హ్యాపీగా నది స్నానం చేయటము, అక్కడ ఏ దేవుడైతే ఉంటారో దేవత అయితే ఉంటుందో ఆ భగవంతుని దర్శనం అనేది చేసుకొని రావటము, అక్కడ దీపారాధన అనేది చేయటము విశేషం. దీపారాధన చేయటం విశేషం నాన్న. మీ శక్తి కొద్దీ ఏదైనా సరే దాన ధర్మము ప్రసాదం అని అంటే ఎంతో ఊహించుకోకర్లే. ఓ 2 డజన్ల అరటి పళ్ళు కొనైనా సరే తలా ఒక పండు పంచొచ్చు. లేదంటారా జామ పండ్లు, కమలా పండ్లు, ఏమైనా కొన్ని పళ్ళు కొని కొంతమంది తలా ఒకటి ఇవ్వండి. నేను యథార్థంగా తెలియజేస్తాను, మంచి రిజల్ట్ వస్తుంది. మన ఊహ కందవు ఆ రిజల్ట్. అలా ఆ విధంగా చక్కగా చేస్తూ ఉండండి. మీరు చేయగా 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 ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది నాన్న. దీనివల్ల చక్కని ఆరోగ్యం కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బీదవాళ్ళు ఉన్నారు, అదే రోజున ఏదైనా ఇప్పుడు డబ్బులు ఎంత ఒక 500 నోటు ఇచ్చారనుకోండి, వాడు దేనికి వాడతారో మనకు తెలియదు. ఆ పాపం మనకోసం. మా నాన్నగారు మా చిన్నప్పుడు చెప్పేవారు, మనం డబ్బు డొనేట్ చేస్తే ఇస్తే ఇవ్వకూడదని అంతరార్థం కాదు. ఆ వ్యక్తి కనుక ఇన్ కేస్ ఏదైనా దుర్వినియోగం చేసుకుంటే ఆ పాపం మనకొస్తుందిట. అందుకని మనం వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా కృష్ణార్పణమస్తు అంటాం, లేకపోతే ఏదైనా భగవంతుడి పేరు చెప్పి అర్పణమస్తు అని చెప్పేసి అంటుంటాం. వాస్తవంగా అలా అనటం ఉద్దేశం ఏంటి? అవి మంచి కార్యాలకు ఉపయోగపెట్టుకుంటాడు. ఆ పాపం అనేది కూడా ఇన్ కేస్ ఏదైనా చేస్తే ఆ పాపం అనేది కూడా మనకి సంప్రాప్తించదు అని చెప్పేసి. అందుకనే వాళ్ళకి లేనిది ఇవ్వండి. వాళ్ళ దగ్గర చెప్పులు లేవు, చెప్పులు కొనిపెట్టండి. బట్టలు ఒంటి నిండా సరిగా లేవు, బట్టలు కొనివ్వండి. ఒక దుప్పటి కొనియండి, ఒక గొడుగు కొనియండి. ఎండని తట్టుకునే శక్తి ఉంటుంది ఎండ వాన వస్తే. అంటే మీ శక్తి కొద్దీ ఈ విధంగా చేయమని ఉద్దేశం, అంతేగాని డబ్బు డొనేట్ చేయకూడదు అన్న ఇంటెన్షన్ కాదు. మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఏ వస్తువు అవసరం ఉందో అది కొనివ్వండి. ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటే మాత్రం మనకు తెలియకుండానే మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దీనివల్ల ఏమిటి అని అంటే పుణ్యకార్యం వస్తుందంటే దానివల్ల మనకు పుణ్యం దక్కుతుంది. అదేం కనబడేది కాదు, మనది మనకు తెలుస్తుంది. మనం చేసే పాప పుణ్యాలు ఏవైనా మన పిల్లలకి సంప్రాప్తిస్తాయి. నాన్న పిల్లలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి అంటే మనం మంచి కార్యక్రమాలు చేస్తుండాలి. కేవలం ఈ విధంగా ఈ ఎథిక్స్ తోటే వెళ్ళిపోతున్నాం కాబట్టి యుగం అనేది ఈ కలియుగం ఈ మాత్రమేనా బాగుంది. అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు చేయటానికి ప్రయత్నం చేయండి. ఇలాగే చేయాలి, ఇదే పంచాలి, ఎక్కడ ఏ శాస్త్రం అలా చెప్పలేదు. మీ శక్తి కొద్దీ మీరు చేయండి, మీ శక్తి అదంతే. మీరు ఇంత ఇవ్వదలుచుకున్నారు ఇవ్వండి, ఇంత పెట్టదలుచుకున్నారు ఏదో ఇంత పళ్ళు, అయ్యో నా దగ్గర 100 రూపాయలే ఉన్నాయి ఎక్కువ లేవు అనుకుంటారా, ఎన్ని వస్తాయో అన్ని అరటి పళ్ళు కొనండి, లేదా జామ పళ్ళు కొనండి, లేదా కమలా పళ్ళు కొనండి, ఏవో పళ్ళు కొనటం వాళ్ళకు పంచటం అది విశేషం. పంచితే పెరుగుతుంది పుణ్యం. ఎప్పుడైనా సరే నాన్న మన శక్తి కొద్దీ ఉన్నంతలోనే పంచాలి తప్పించి శక్తికి మించి మాత్రం ఎవరూ పోవద్దు.